ఫ్రెండ్స్, మనం నిన్న గేమ్ చూసాం కదా. గేమ్ చూస్తే భరణి గారిని చాలా అన్యాయంగా బిగ్ బాస్ కెప్టెన్సీ టాస్క్ నుంచి రితు తీసేసింది. అయితే ఇక్కడ తప్పంతా ఎవరిది అంటే రితుదే. ఎందుకనంటే ఓకే, వెనకాలన్న కామనర్స్ ఎవరైతే ఉన్నారో అంటే ఓనర్స్, వాళ్ళు చాలా మామూలు ఓవర్ యాక్షన్ చేయలేదు, నెక్స్ట్ లెవెల్ ఓవర్ యాక్షన్ చేశారు. కానీ రీతుది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. సంచాలక్గా తను చేసిన అసలు డ్రామా కానీ, తను జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఏడ్చిన ఏడుపులు కానీ, ఇవన్నీ కనుక చెప్పాలంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అన్నమాట. అది పక్కన పెట్టేస్తే మ్యా గేమ్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే భరణి గారును తనుజ ఇంకా ఫుడ్ తినలేదు, మిగతా వాళ్ళందరూ ఫుడ్ తింటూ ఉంటారు. భరణి గారి కోసం తనుజ ఏం చేస్తుందంటే ఆ మామూలుగా వెల్లుల్లి కారం అది చేస్తూ ఉంటుంది అనమాట. అయితే ఈ లోపు వచ్చి భరణి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. భరణి అంటాడు, ఏమంటాడంటే మొత్తం గేమ్ అంతా వాళ్ళ వైపే వెళ్ళింది, నీకు అర్థమవుతుందా అంటాడు అనమాట. అయితే తనూజ, ఇమాన్యుయల్, సంజన, భరణి అక్కడ ఉంటారు, మిగతా వాళ్ళందరూ అక్కడ ఉండరు, అందరు కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అయితే అక్కడ ఏమవుతుందంటే ఆ సంజన అంటుంది, అసలు స్టాప్ అని ఎందుకు చెప్పాలి రితు, స్టాప్ అని ఎందుకు చెప్పింది తను, నేను ఏమైనా మాట్లాడుతుంటేనేమో మాట్లాడకండి మాట్లాడకండి అంటుంది అని చెప్పేసి అంటది అనమాట. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే తనూజ అంటుంది, తనూజ అసలు మొత్తం రితు గురించి ఫుల్ బయట పెట్టింది, మొత్తం కుట్రంతా బయట పెట్టింది. షాక్ అయిపోతాడు అనమాట భరణి కూడా. ఏమంటుందంటే అసలు ఆ భరణి అసలు అక్కడ మొత్తం తప్పంతా రితుదే, స్టాప్ స్టాప్ అన్నప్పుడు కూడా భరణి గారు అసలు ఏం పూయటం లేదు, ఆయన అలా ఉండిపోయారు, ఎందుకు ఎలిమినేట్ చేసిందో కూడా నాకు అర్థం కావట్లేదు, వాళ్ళకి మొత్తం సపోర్ట్ గా చేసేసింది, మనకు అసలు సపోర్ట్ గానే చేయటం లేదు, వాళ్ళ టీమ్ కి ఫేవరబుల్ గా ఉంది, మాట్లాడితే నేను కలర్ తగ్గిస్తానంది, కానీ వాళ్ళు ఎక్కువ మాట్లాడారు, మనం అసలు మాట్లాడలేదు. నెక్స్ట్ ఇంకో పాయింట్, అసలు భరణి గారు బయటకు వెళ్తున్నప్పుడు స్టాప్ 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 అని మూడు సార్లు అంది. తను స్టాప్ అన్నప్పుడు ఆగకపోతే నేను ఎలిమినేట్ చేస్తానని చెప్పలేదు, అలా అనుకుంటే తను వంద రూల్స్ చెప్పింది అని చెప్పేసి భరణి చెప్ భరణితో చెప్తుంటే అప్పుడు భరణి అన్ని వింటుంటే తనుజ అంటుంది, నాన్న మీరు అసలు ఎందుకని పాయింట్ రైజ్ చేయలేదు, మీరు పాయింట్ రైజ్ చేయాలి కదా, తను అనవసరంగా బయటికి పంపించేస్తే ఎందుకు రైజ్ చేయాలి అంటే, ఈలోపు ఇమాన్యుల్ ఏమంటాడంటే, లే తను నీకు విషయం చెప్తా విను, ఇప్పుడు కనుక ఈ పాయింట్ కనుక రైజ్ అవ్వకపోతే అంటే ఇది ఫర్దర్ గా ముందుకు వెళ్తుంది, ఇది వీకెండ్ తో ఆగదు, ఇంక ఫర్దర్ గా చాలా నడుస్తుంది, ఒకవేళ ఈ టాపిక్ రైజ్ అవ్వకపోతే నేనే నాగ్ సార్ దగ్గర ఈ టాపిక్ రైజ్ చేస్తాను, నాకు అస్సలు నచ్చలేదు ఇది, తను ఒకరికేమో రూల్స్ పెడుతోంది ఇంకొకరికి రూల్స్ పెట్టడం లేదు, ఇది ఎక్కడ కరెక్ట్, ఇది చాలా తప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. అయితే ఇక్కడ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఫ్రెండ్స్, అక్కడ మనీష్ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత మొత్తం పవన్ మీద రెడ్ కలర్ మరకలు ఉన్నాయి. పవన్ ఎలిమినేట్ అయిపోతాడని చెప్పేసి అక్కడ అర్థం లేని పరిస్థితి, స్టాప్ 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 అని మూడు సార్లు చెప్పేసి భరణి గారు స్టాప్ అన్నా కూడా మూడు సార్లు రాస్తారని చెప్పేసి చాలా అసలు ఎంత ఫేవరెటిజం చూపిస్తూ భరణి గారిని బయటకు పంపించేసింది. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా పవన్ డెమో అనే పక్కకి వెళ్ళిపోతాడు. వీళ్ళకి తోడు ఇక్కడ ఉన్న ఈ దండుబల్యం బ్యాచ్ బాబోయ్ అసలు అరుపులు కేకలు ఎందుకంత, commoners versus celebrities, commoners versus celebrities అంటూ ఆడుతున్న వాళ్ళని రెచ్చగొట్టి అక్కడ సంచాలకుని రెచ్చగొట్టి అసలు వాళ్ళు చేసింది కరెక్టేనా, వాళ్ళకి ఎందుకంత పొగరొచ్చిందో అర్థం కావటం లేదు. అక్కడ కామనర్స్ సెలబ్రిటీస్ ఏం లేదు అసలు ఇక్కడ, ఇంకా ఓనర్స్ టెనెంట్సే. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టారు, వీకెండ్ ఎపిసోడ్ ఉన్నారో వీళ్ళు సెలబ్రిటీస్ అయిపోయారు. మొత్తం కొన్ని కోట్లాది మంది బిగ్ బాస్ వాళ్ళకి తెలుసు వీళ్ళు ఎవరు ఏంటని. అయితే అప్పుడు తనుజ అంటది అనమాట, నాన్న మీరు అసలు ఒక్కసారి పాయింట్ రైజ్ చేయాల్సింది, మీ తప్పు లేనప్పుడు మీరు అసలు ఎందుకు ఊరుకున్నారు అని చెప్పేసి అంటే అప్పుడు భరణి అంటాడు, ఏ నాకు అసలు అర్థం, నాకు క్లియర్గా అర్థమైపోతుంది, నేను ఏమని మాట్లాడాలి ఏమని చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. భరణి గారి భరణి గారు అక్కడ మాట్లాడుకోవడం కరెక్టా, లేదా మాట్లాడి పాయింట్ రైజ్ చేసి ఉండే కరెక్టా, తనుజ చెప్పిన పాయింట్ కరెక్ట్ అనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.